ఇప్పుడు ట్రెండింగ్ న్యూస్ ఏంటిదంటే మొబైల్లో వాట్సాప్, టీవీ, ఫేస్బుక్, ట్విట్టర్ ఎక్కడ చూసినా కూడా అలేఖ్య చిట్టి పికిల్స్ గురించే జరుగుతుంది మ్యాటర్. అయితే నేను చెప్పేది ఏంటి అంటే వాళ్ళు వాళ్ళు పికిల్స్ అమ్మడం అంటే సేల్ చేయడం, హాఫ్ కేజీకి సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ rate పెట్టడం అండ్ వన్ కేజీకి కూడా two thousand two five three thousand వరకు రేటు పెట్టడం అలా జరిగింది. సో వాళ్ళకి బ్యాక్గ్రౌండ్లో ఫాదర్ లేడు, వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఫాదర్ లేడు, మేము ముగ్గురం అమ్మాయిలము అని అన్నారు. సో అమ్మాయిలు ఓకే, వాళ్ళు బ్ర బాగా బ్రతకాలి, మమ్మల్ని మేము కాపాడుకుంటూ బాగా బ్రతకాలి అనుకున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్స్పోజింగ్ చేస్తూ వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ బాగాలేదు, ఎక్స్పోజింగ్ అండ్ వాళ్ళకి ఎవరైనా బ్యాడ్ కామెంట్ చేస్తున్నారంటే ఫస్ట్ తప్పు మన దగ్గర కూడా ఉండుంటుంది అనుకోవాలి. కానీ వాళ్ళు అలా అనుకోలేదు. అనుకోకుండా వాళ్ళ వాళ్ళకు నచ్చిన పద్ధతిలో వాళ్ళకు వచ్చిన రీతిలో వాళ్ళు మాట్లాడడం, కొంచెం వల్గర్ టాకింగ్ మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే నష్టపోయిన వాళ్ళు కస్టమర్స్ కూడా ఉన్నారు. సరే, ఎవరో చెడుగా మాట్లాడారు, అది నీ వల్లనే, నువ్వు వేసుకునే బట్టలను బట్టి నీ మాటలను బట్టి అవతల పర్సన్స్ కూడా చెడుగా మాట్లాడారు. మీకు నచ్చకపోతే మీరు వాళ్ళు బ్లాక్ చేయాల్సింది, వాళ్ళ కాల్స్ని కానీ వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో కానీ వాళ్ళని బ్లాక్ చేస్తే అయిపోవాల్సింది. అయితే మీ ఇక్కడ ఏంటంటే అందరినీ కలిపినట్టు ఎవరు మాట్లాడినా కూడా ఎవరు మెసేజ్ పెట్టినా కూడా అలాగే తిట్టడం జరిగింది. అది సరైన పద్ధతి కాదు కదా. మే మే ఇంకా మేబీ ఇంకా ఏంటంటే కొంతమంది పికిల్స్ తీసుకున్న వాళ్ళకి వన్ కేజీకి త్రీ థౌజండ్ రూపీస్ పెట్టి కూడా పికిల్స్ తీసుకుంటే వాళ్ళకు కారం, ఉప్పు, ఆయిల్ మాత్రమే వచ్చాయి. అంటే వాళ్ళు అంత అమౌంట్ కూడా లాస్ అయ్యారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటిది అని ఆలోచించుకోవాలి. అది కూడా వాళ్ళు ఆలోచించుకోకుండా తిట్టడం జరిగింది. సరే, ఆ తిట్టడం వల్ల కస్టమర్స్ ఒక్కొక్కరు వైజ్గా మమ్మల్ని తిట్టారు, మేము హట్ అయినామంటూ వాళ్ళు ఇట్లా మన మీడియా మీదకి మీడియా ముందుకి సారీ మీడియా ముందుకి రా వచ్చి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు చేసింది చాలా మిస్టేక్. అలా తిట్టొద్దు అమ్మాయిలు అలా, అంటే మా బ్యాక్గ్రౌండ్లో ఏం లే ఎవరు లేరు కదా అన్నట్టుగా ఎక్స్పోజింగ్ కూడా అలా ఇవ్వకూడదు. వాళ్ళు ఇచ్చారు, సరే అయిపోయింది. ఎంత పెద్ద తప్పు చేసినా కూడా ఎక్కడనో ఒకడ పశ్చాత్తాపం అనేది ఏదో ఒక రోజు పడుతూ ఉంటారు కదా. వీళ్ళు కూడా ప్రజెంట్ ఆ సిచ్యువేషన్లోనే ఉన్నారు. వీళ్ళని ట్రోల్ చేస్తూ మన మీడియానే కాదు, అంటే న్యూస్ ఛానల్స్ వాళ్ళు లా కాదు, యూట్యూబ్లో ఛానల్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు కూడా వీళ్ళనే ట్రోల్ చేస్తూ పదే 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 దాన్నే ఇచ్చి వాళ్ళ ఫొటోస్ ఇస్తూ వాళ్ళ వీడియోస్ ఇస్తూ మరీ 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 ఎవరో మర్డర్ చేసిన వాళ్ళని కూడా ఇంతగా ఎక్కువగా చూపించలేదు. కానీ వీళ్ళని ప్రతిసారి చూపిస్తున్నారు. నేను ఒప్పుకుంటా వాళ్ళు తప్పు చేశారు, కానీ ఎంత తప్పు చేసినా కూడా పశ్చాత్తాపం అనేది ఉంటుంది. క్షమించండి అన్నారు, దానికి సరే అది కూడా మనస్ఫూర్తిగా అనలేదనుకోండి, అయిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి బెడ్ పైన పడుకున్నది, హాస్పిటల్ పాలైంది. ఇప్పటికి కూడా వాళ్ళని ట్రోలింగ్ చేస్తూ ఇది కూడా మాకు ఒక వీడియో దొరికింది అన్నట్టుగా మీరు ట్రోలింగ్ చేస్తూ వాళ్ళనే పదే పదే వాళ్ళ వెనుక పడకండి. ఎందుకంటే వాళ్ళు ఈ సిచ్యువేషన్లో వాళ్ళు పచ్చళ్ళు అమ్ముకోము అని చెప్తున్నారు. మేము యూట్యూబ్లోకి ఎక్కడికి రాదు, రాము, మేము ఛానళ్ళు చేయ మేము యూట్యూబ్లో ఛానల్ చేయలేము, పికిల్స్ అమ్మలేము, పికిల్స్ రెడీ చేయము అని చెప్పారు. ఒకవేళ వాళ్ళు రెడీ చే ఇప్పుడు ఇలా అని రెడీ చేసినా కూడా వాళ్ళ పికిల్స్ అనేది ఎవరు కొనరు. ఎందుకంటే వాళ్ళ ట్రోలింగ్ అంత ఎక్కువగా అయిపోయింది. వాళ్ళ మాటలు విన్నారు, వాళ్ళ వాళ్ళ మాట్లాడేది, వాళ్ళు తిట్టే తిట్లు, వాళ్ళ హై కాస్ట్ పికిల్స్ రేటు కూడా ఎక్కువగా ఉండడం కూడా చూశారు. సో ఇప్పటికీ కూడా వాళ్ళు ఒకవేళ మేము రాము అనుకుంటూ వచ్చినా కూడా ఎవరు తీసుకోరు వాళ్ళ పికిల్స్. ఒకవేళ తీసుకున్నా కూడా హండ్రెడ్లో టెన్ పర్సెంట్ మెంబర్స్ మాత్రమే తీసుకుంటారు. ఇది అందరికీ అర్థమై ఉంటుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికీ వాళ్ళ పరిస్థితి ఇది. ఇకనైనా ఆపండి, ట్రోలింగ్ చేయడం ఆపండి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు మర్డర్స్ చేసిన వాళ్ళు, మొన్న చూడండి రీసెంట్గా ఒక తల్లి ముగ్గురు పిల్లల్ని చంపేసింది అని, అలాంటివి అలాంటి వాళ్ళే నార్మల్గా ఓ పది రోజులు మాట్లాడుకొని వాళ్ళని జైలుకు పంపించి పది రోజులు మాట్లాడుకొని వదిలేస్తున్నారు కదా. ఈ అమ్మాయిలను ఇకపైన వదిలేయండి, వాళ్ళకు బుద్ధి వచ్చింది. అండ్ అమ్మాయిలకు కూడా ఏంటంటే మనం అమ్మాయిలైనా ఎవరైనా సరే మనం ఒక వ్యాపారం చేసుకుంటున్నాం, ఒక బిజినెస్ స్టార్ట్ చేసాము, దాంతో ఒక మంచి సంపాదన సంపాదించుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఓపిక అనేది చాలా ఎక్కువ. మనం ఎంత ఓపికగా ఉంటూ మన నోరుని ఎంత కాపాడుకుంటే అంత బెటరు, మనం ఆ బిజినెస్లో సక్సెస్ అవుతాము. కానీ దయచేసి ఇకపై ఈ ట్రోలింగ్స్ అన్నీ ఆపేయండి. ఎందుకంటే ఒక మనిషి ప్రాణం పోతుంటే మనం చూడలేం కదా. వాళ్ళు తిట్టారు, వాళ్ళు ఎవరు ఫోర్ ఫైవ్ మెంబర్స్ అన్నారు, ఒకసారి ఒక టెన్ మెంబర్స్ని తిట్టారు కావచ్చు. ఆ టెన్ మెంబర్స్ ప్రాబ్లం అనుకోండి, వాళ్ళే కామ్గా ఉంటున్నారు. ఈ సిచ్యువేషన్లో మనిషి చచ్చిపోయే స్టేజ్ వరకు తీసుకురాకండి. ఎందుకంటే భూమి మీద పెద్ద పెద్ద సమస్యలే ఎన్నో ఉన్నాయి. ఇదే ఒక సమస్య అన్నట్టుగా ఎనీ టైం వీడియోస్ ఫొటోస్ అని చూపిస్తూ వాళ్ళని మరీ ఇంత ట్రెండింగ్ చేసి వాళ్ళకు కనీసం బయటికి వెళ్ళడానికి కూడా ముఖం కూడా చూపించుకోలేని స్టేజ్లోకి తీసుకురాకండి. ఎందుకంటే వెనుక సైడ్ ఎన్నో జరుగుతున్నాయి, వాళ్ళని తీసుకురండి, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ గురించి చెప్పండి. పెద్ద పెద్ద సమస్యలు ఎన్నో ఉన్నాయి, బాంబులు పెట్టి పేలుస్తున్నారు, కిడ్నాపులు చేస్తున్నారు, చంపేస్తున్నారు, ఎన్నో ఉంటున్నాయి. అలాంటి వాళ్ళని ముందుకు తీసుకొచ్చి పట్టుకోండి. లేటెస్ట్గా అఘోరి అని అంటున్నారు, అఘోరి బారిన ఒక అమ్మాయి బలి అయిపోతుంది అని తనని కాపాడారు. అలాంటి న్యూస్ ఆ అమ్మాయి నుండి సేవ్, ఆ అఘోరి నుండి సేవ్ చేసామా లేదా, అంతే అయిపోయింది. ఆ విషయం అక్కడికి వదిలేయాలి. అలాగే అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి కూడా అయిపోయింది. ఆ అమ్మాయి ఆ స్టేజ్కి వచ్చేసింది, హాస్పిటల్ పాలైంది, వీడియోస్ పెట్టింది. క్షమించండి అనేది ఎంతో పెద్ద తప్పు చేసి క్షమించండి అనేది చిన్న పదం. ఆ చిన్న పదంతోనే హట్ అయిన వాళ్ళైతే ఒకటేసారి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు, వాళ్ళు క్షమించండి అనే పదాన్ని యాక్సెప్ట్ చేయలేరు. కానీ వాళ్ళు థింక్ చేసే లోపే మన న్యూస్ ఛానల్స్ అంటే I mean మన యూట్యూబ్ ఛానల్స్ అనేవి ఎక్కువ ట్రెండింగ్ చేసి వాళ్ళని అబ్బాయి బాంతులకు చేస్తుంది అనేది నా అభిప్రాయం నా అభిప్రాయం. ఇంతకు మించి వాళ్ళ గురించి ట్రోలింగ్ చేయడం ఆపేయండి. ఇక అయిపోయింది, ఏదో అయిపోయింది, వాళ్ళని వదిలేసేయండి. వేరే సమస్యలు ఏదన్నా ఉన్నాయా అవి మాత్రమే చూసుకోండి.